అందరికీ జైభీం. This is Nani Netala, doctor BR Ambedkar Konaseema జిల్లా రాజోల్ కాన్స్టిట్యున్సీ. ఈ వీడియో రికార్డ్ చేయడానికి గల కారణం ఏంటంటే, నిన్న తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి కార్యాచరణలో భాగంగా జెండా అనేటువంటి ఒక మీటింగ్ని ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్లో చాలా హాస్యాస్పదమైనటువంటి సంఘటనలు చాలా జరిగినాయి. అయితే ఒక ఇద్దరు స్పీచ్ కోసం మాట్లాడుకుందాం. ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు, అదే మాదిరిగా చంద్రబాబు నాయుడు. ఈ చంద్రబాబు నాయుడు కోసం మాట్లాడుకునే ముందు పవన్ కళ్యాణ్ గారి కోసం మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు నమస్కారం సార్. విషయంలోకి వెళ్తే, మీరు నిన్న మాట్లాడుతా చాలా ఉద్వేగంగా, చాలా ఉత్సాహంగా, ఉర్రే తొలగిస్తూ ఒక ప్రసంగాన్ని అయితే చేశారు. మాకు ఇదేం కొత్త కాదు. మీరు స్టేజ్ మీద ఊగడం, మీరు స్టేజ్ మీద అరవడం, మీ జుట్టుని ఇలా సవరవ్వడం, ఇవన్నీ మాకేం కొత్త కాదు. అయినప్పటికీ పాత చింతకాయ పచ్చడిలాగానే అనిపించింది మాకు మీ ప్రసంగం. అయితే ఈ ప్రసంగంలో నేను ముఖ్యంగా కొన్ని విషయాలు గమనించాను. ఏంటంటే, మొదటిది, మీ ప్రసంగం అంతా కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి మాత్రమే మాట్లాడినట్టుగా ఉంది. రెండవది, జన సైనికుల్ని, జనసేన పార్టీని చాలా తక్కువ చేసి అవమానకరంగా మాట్లాడినట్టు నాకు అనిపించింది. ఫస్ట్ దానికోసం మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి బాబాయిని మర్డర్ చేశాడు, చెల్లిని గోడకేసి కొట్టాడు, నాకు గుద్దలో గుణపం దింపాడు. ఏంటి సార్ ఇవన్నీ ప్రసంగాల్లో? మీరేం ప్రసంగం చేయాలో కూడా మీకు స్క్రిప్ట్ ఉంటుంది, దాన్ని కూడా మీరు రాసుకోరు. ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతారు. ఈ చదివే స్క్రిప్ట్ అయినా కొంచెం హుందాతనంగా ఉండాలి కదా సార్. అరిచేయడం, గోలెట్టడం, కేకలేయడం, గుండెలు బాదుకోవడం, ఇది ఒక ముఖ్యమంత్రి అవ్వడం కోసం పార్టీ పెట్టిన లక్షణం అనుకుంటున్నారా మీరు? అంటే ఆ లక్షణం అయితే కాదు. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి అవ్వడం కోసం పార్టీని పెట్టలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మిమ్మల్ని 2014 ఎన్నికల్లో మీ ప్రసంగాలు చూశాను నేను, 2019 ఎన్నికల్లో మీ ప్రసంగాలు చూశాను నేను, ఇప్పుడు 2024 కోసం మీరు మాట్లాడుతున్న ప్రసంగాలు చూశాను నేను. నేను ఒకటి అడుగుతూ ఉన్నాను సార్ పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని, జన సైనికులను కూడా, అంటే మీరు మాట్లాడినటువంటి మాట అంటే వెంటనే మర్చిపోతారా సార్ మీరు? నాకు అర్థం కాదు. అంటే ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు, ఒక స్టేట్మెంట్ మనం ఇచ్చినప్పుడు ఆ స్టేట్మెంట్ ఇంతకు ముందు మనం ఏం మాట్లాడామనేది మర్చిపోతారా? లేకుంటే పూర్తి స్థాయిలో రాజకీయాల్లో లేకపోవడం వల్ల, అంటే ఒక అడుగు సినిమాల్లో ఒక అడుగు రాజకీయాల్లో వేయడం వల్ల మీకు అవగాహన లోపం వస్తూ ఉందా అనేది నాకు చిన్న డౌట్ అనుమానం ఉంది సార్. ఎందుకంటే నేను గతంలో చాలా చూసాను సార్ మీవి. అంటే ఈ ఒక్క సభ కోసం మాట్లాడలేదు సార్ నేను. ఏంటంటే గతంలో ఇంటర్మీడియట్లో బైపీసీ చదివానని ఒకసారి అన్నారు, సిఈసీ చదివానని ఒకసారి అన్నారు, ఆ తర్వాత ఎంపీసీ ఏదో చదివానని ఒకసారి. అంటే ఒక ఇంటర్మీడియట్ని 3 గ్రూపులు చదివిన ఏకైక నాయకుడు మీరు ఒక్కరే సార్ నాకు తెలిసి. అంటే ఇక్కడ మీ చదువు కోసం, మీ క్వాలిఫికేషన్ కోసం నేను మాట్లాడడానికి వీడియో చేయట్లేదు సార్. అంటే ఒకసారి ఇచ్చిన స్టేట్మెంటు, ఓహో మొన్న మనం ఎంపీసీ చదివని చెప్పి మాట్లాడాం కదా, ఇవాళ మరలా ఇది అంటున్నాం కదా, రేపు పొద్దున్న దీన్ని పబ్లిక్లో వస్తుందేమో అంటే ఇటువంటి అవగాహన ఉన్నదా అని అడుగుతున్నాను సార్. అయితే ఎందుకు ఇది మాట చెప్తా ఉన్నానంటే, 2014లో ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి సార్, మీ బాడీ లాంగ్వేజ్ ఏ విధంగా ఉండేది, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండేవి, మీరు పార్టీ పెట్టినటువంటి విధానం, మీ సిద్ధాంతం ఏ విధంగా ఉండేది అనేది ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి సార్. ఇది నేను కోపంతోటో లేకుంటే మీ మీద బాధతోటో నేను రికార్డ్ చేస్తున్న వీడియో కాదు సార్. అంటే మిమ్మల్ని మీకు గుర్తు చేయలేనటువంటి నా తాపత్రయం, ఒక అభిమానిగా, పవన్ కళ్యాణ్ అనేటువంటి అభిమానిగా, హీరోగా ఉన్నప్పుడు మీ అభిమానిగా, మీ సినిమాలు చూసిన అభిమానిగా నేను చెప్తా ఉన్నాను సార్. ఎందుకని మీ అభిమాని అయ్యానో కూడా నాకు తెలియదు సార్. ఎందుకనంటే అంత గొప్ప యాక్టింగ్ కూడా ఏం ఓడబురిసేది ఏమి ఉండదు సార్ అక్కడ. అయితే విషయంలోకి వెళ్దాం, అది సెకండరీ టాపిక్.